నమస్తే, నేను రమ్య. వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక గురించి Rajnath Singh జగన్కి కాల్ చేశారు. ఇంతకీ జగన్ సపోర్ట్ చేస్తారా? జగన్ రాజకీయ వ్యూహం ఎలా ఉండబోతుంది? దీని గురించి తెలుసుకోవడానికి ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రఫీ గారు నమస్తే.
నమస్తే.
సో ముందుగా అసలు ఈ Rajnath Singh ఎందుకు జగన్కి కాల్ చేశాడు?
Rajnath Singh జగన్కి కాల్ చేశారు ఎందుకు అంటే ఆయనకు ఒక బాధ్యత అప్పచెప్పారు. ఏంటంటే ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉంది. ధన్కర్ రాజీనామా చేసిన తర్వాత, అంటే ఆయన రెండు వేల ఇరవై రెండులో ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఇరవై ఏడు వరకు ఆయనకి ఉంది టైం, కానీ మధ్యలో రాజీనామా చేశారు. కారణాలు ఏమైనా కావచ్చు, ఆయన రాజీనామా చేశారు కాబట్టి ఆ ఉపరాష్ట్రపతి ప్లేస్ని మళ్ళీ ఫుల్ఫిల్ చేయాలి, ఆ ప్లేస్ని ఫిల్ చేయాలి. కాబట్టి దాంట్లో భాగంగా ఈ ఉపరాష్ట్రపతిని సిపి రాధాకృష్ణన్ని వీళ్ళు ఎన్డీఏ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. అయితే ఎన్డీఏ అభ్యర్థిగా ఆయన పెట్టిన తర్వాత ఇక్కడ ఎన్నిక అనేది మెయిన్ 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 అంటే ఏంది, ఎక్కువ మొత్తంలో రాష్ట్రపతి కావచ్చు ఉపరాష్ట్రపతి కావచ్చు ఏకగ్రీవం అయ్యేలాగే ప్లాన్ చేస్తారు ఎవరైనా. ఎందుకంటే రాష్ట్రపతి అంటే దేశ ప్రథమ పౌరుడు, సో దానికి ఎన్నిక లేకుండా ఎవరైనా కావచ్చు ఏకగ్రీవంగా ఉంటే బాగుంటుంది, ఆ స్థానానికి ఒక ప్రత్యేకత ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఎక్కువ మొత్తంలో ఎవరైనా కావచ్చు ప్రయత్నిస్తారు. అంటే దేశ సమగ్రతకు సంబంధించిన అంశం కాబట్టి. సో దాంట్లో భాగంగానే ఈయనకు ఒక బాధ్యత అప్పచెప్పారు. అదేంటంటే విపక్షాలతో మాట్లాడి ఉపరాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవం చేయండి, ఎన్డీఏకి బలం ఉంది, గెలిచేస్తుంది. కాకపోతే ఇండియా కూటమి అభ్యర్థిని ప్రకటించింది. వైస్ ప్రెసిడెంట్ రేసులో బి సుదర్శన్ రెడ్డి, మాజీ సుప్రీంకోర్టు జడ్జి, ఆయన రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు సుప్రీంకోర్టు జడ్జిగా వ్యవహరించారు. మొత్తం నాలుగున్నరేళ్ల పాటు ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నారు. మన రంగారెడ్డి జిల్లా ఆకుల మైలవరం నుంచి ఆయన స్వస్థలం ఉంది. అయితే ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నారు. ఆయన్ని అనూహ్యంగా అభ్యర్థిగా ప్రకటించిన పరిస్థితి ఇండియా కూటమి. సో ఇప్పుడు ఏంటంటే ఇండియా కూటమి వర్సెస్ అలాగే ఎన్డీఏ కూటమి, దాంట్లో భాగంగా C P Radhakrishnan versus B Sudarshan Reddy. So ఈ రేస్ జరగబోతుంది. కాకపోతే బలం మాత్రం మనం చూసినట్టు నాలుగు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులతో బలంగా ఉంది ఎన్డీఏ కూటమి.
ఎన్డీఏ.
మొత్తం మూడు వందల తొంభై ఒకటి ఒక మంది కాబట్టి. సో ఈ బి సుదర్శన్ రెడ్డి గెలిచే అవకాశాలు తక్కువ అయినా కూడా ఇతన్ని, అంటే మన తెలుగు జాతికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. సో ఆయన్ని ప్రస్తుతం అయితే ఖర్గే, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ప్రకటించిన పరిస్థితి. సో ఇండియా కూటమి ప్రకటించిన అభ్యర్థి గెలిచినా గెలవకపోయినా మేము రేస్లో ఉన్నాము, మా అభ్యర్థుల్ని రేస్లో పెట్టాము అని ప్రత్యక్షంగా కావచ్చు పరోక్షంగా కావచ్చు వాళ్ళు ఎన్డీఏ కూటమికి ఒక హింట్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఆ ఆ హోదాకి సంబంధించి, ఆ ఉపరాష్ట్రపతి హోదా అభ్యర్థి హోదాకి సంబంధించి మ్యాటర్ కాబట్టి దాన్ని ఏంటంటే ఏకగ్రీవం చేసే దాంట్లో భాగంగా ఈయన జగన్కి ఫోన్ చేయడం జరిగింది. Rajnath Singh జగన్కి ఫోన్ చేస్తే జగన్కి ఎందుకు కాల్ చేశారు, ఏం అవసరం జగన్కి, జగన్ ఆల్రెడీ ఓడిపోయి ఉన్నారు కదా అని చాలామందికి డౌట్ రావచ్చు.
అవును.
ఇక్కడ జగన్కి లోక్సభలో నలుగురు, రాజ్యసభలో ఏడుగురు, మొత్తం పదకొండు మంది ఉన్నారు ఎలక్ట్రాల్స్. సో ఆయన ఏంటంటే ఆ పదకొండు మంది ఒకవేళ కనుక ఆయన ఇండియా కూటమికి మద్దతు ఇవ్వచ్చు, ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వచ్చు. ఇండియా కూటమికి ఆయన పరోక్షంగా మొన్న రీసెంట్గా ప్రెస్ మీట్లోనే చెప్పడం జరిగింది, రాహుల్ గాంధీకి ఏపీలో జరిగిన అన్యాయం తెలీదా, రాహుల్ గాంధీకి ఏపీలో జరిగిన ఈవీఎం ట్యాంపరింగ్ తెలీదా, ఆయన పోయి కర్ణాటక గురించి బెంగళూరు గురించి మాట్లాడుతున్నారు, ఏపీ గురించి మాట్లాడితే ఇంకా క్లారిటీ ఉండేది కదా అనేది పరోక్షంగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎవరి మీద? రాహుల్ గాంధీ మీద. దాన్ని బట్టి మనం ఇక్కడ ఇక్కడ క్లారిటీ ఏంది మనకు వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి ఆయన మద్దతు ఇవ్వడు, అంటే ఇండియా కూటమికి మద్దతు ఇవ్వడు అనేది క్లారిటీగా తెలుస్తుంది ఇక్కడ. ఇక్కడ the thing ఇంకోటి కూడా ఉంది, ఒకవేళ ఇండియా కూటమికి మద్దతు ఇస్తే ఎన్డీఏతో ఎదురయ్యే సవాళ్లను ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది జగన్. గతంలో మనం చూసాము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడూ కూడా జగన్ ఏ రోజు కూడా బీజేపీకి వ్యతిరేకంగా వెళ్ళలేదు, ఎన్డీఏకి వ్యతిరేకంగా వెళ్ళలేదు. ప్రతి బిల్లో కూడా సపోర్ట్ చేసుకుంటూనే వచ్చాడు ఆయన. ఎందుకు అంటే దానికి కారణాలు ఉన్నాయి. ప్రధాన కారణం ఏంటంటే ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉంది మళ్ళీ. ఒకవేళ కనుక ఎన్డీఏతో సఖ్యతగా ఉంటే, మోడీతో సఖ్యతగా ఉంటే ఆ జైలుకి వెళ్ళే ఇష్యూ నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే ఇతను మనకి పరోక్షంగా మద్దతు ఇస్తాడు, ప్రత్యక్షంగా కూడా మద్దతు ఇస్తున్నాడు కాబట్టి ఎప్పుడూ అప్పుడప్పుడు తప్ప, అంటే ఏంది అమెండ్మెంట్, ముస్లిం అమెండ్మెంట్ వక్ఫ్ బిల్ తీసుకొచ్చారు, అటువంటి వాటిల్లో తప్ప ఎక్కడో ఒక చోట వాళ్ళకి మద్దతు ఇవ్వండి, మిగతా వాటిల్లో అన్నింటిలో కూడా ఆయన మద్దతు ఇచ్చుకుంటూనే వచ్చాడు. సో ఖచ్చితంగా ఈయన మాకు మద్దతు ఇస్తాడు అనే ఒక ఉద్దేశంతో విపక్షాలకి కాంప్రమైజ్ చేసేదానికి బాధ్యత అప్పచెప్పాడు కాబట్టి Rajnath Singh ఆయనకి ఫోన్ చేశారు. ఇక్కడ ఇంకొక వ్యూహం కూడా ఉంది దీంట్లో. ఏంటంటే ఒకవేళ ఇండియా కూటమిలో అభ్యర్థుల్ని గనక కొంతమందిని ఇటు లాక్కొని గనక ఓటింగ్లో ఏకగ్రీవం గనక చేయగలిగితే మా బలం ఏం తగ్గలేదు అని ప్రతిపక్షాలకి చూపించిన వాళ్ళు అవుతారు ఎన్డీఏ వాళ్ళు. మేము ఎక్కడా మేము తగ్గడానికి మాకేం లేదు, అందరూ మాతోనే ఉన్నారు, మీరేదో అనుకుంటున్నారేమో మమ్మల్ని ఓడించొచ్చు లేకపోతే మమ్మల్ని భయపెట్టొచ్చు అని, అంత సీన్ లేదు, పరోక్షంగా చాలామంది మాకు సపోర్ట్ ఉన్నారు అనేది ఇక్కడ చూపించే అవకాశం కూడా ఉంది. మరో విషయం ఏంటంటే Jagan, coming to Jagan point ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, గతంలో ఎన్నో సందర్భాల్లో ఒక హామీ ఇచ్చారు జగన్, ఏమని, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను ఏపీకి అని, అలాగే పోలవరం కంప్లీట్ చేస్తాను అని. ఇలా ఏ హామీ కూడా నెరవేర్చలేదు. దాంతోపాటు ఆయన అప్పటికే ఎన్డీఏతో ఆయన మంచి సఖ్యతగా ఉన్నాడు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక వాదన వినిపిస్తుంది ఏంటంటే, కాళ్ళు మొక్కి వాళ్ళకి భయపడి కాళ్ళు మొక్కి ఆయన పనులు చేయించుకోవడానికి ఆయన వాళ్ళని ఉపయోగించుకున్నాడు ఉన్న రోజులు. ఎన్ని రోజులు భయపడి రాష్ట్రానికి సంబంధించి తాకట్టు పెట్టాం వాళ్ళ దగ్గర అనేది కొంతమంది ఒక వాదన వినిపించారు, అప్పట్లోనే వినిపించారు.
అవును.
ఇప్పుడు కూడా సేమ్ అదే. అంటే ఏంటంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా లేరు జగన్. కాకపోతే ఏంటంటే కూటమిలో ప్రధానంగా చంద్రబాబు నాయుడు అలాగే జనసేన వీళ్ళంతా కలిసి ఒక కూటమిగా ఉన్న పరిస్థితి బీజేపీతో కలిసి. ఏపీలో అది ప్రస్తుతం అయితే జగన్ మీద పరోక్షంగా ఎన్నో సందర్భాల్లో వ్యాఖ్యలు చేసి జగన్ని డైరెక్ట్ అటాక్ చేసి గెలిచిన పరిస్థితి కూటమి. అలాంటిది ఎన్డీఏకి మద్దతు ఇస్తాడా జగన్ అని ఒక డౌట్ రావచ్చు. ఎందుకంటే కూటమిలోనే ఉంది కదా బీజేపీ, మోడీకి మద్దతు ఇస్తాడా జగన్ అని ఒక డౌట్ రావచ్చు. ఖచ్చితంగా మద్దతు ఇస్తాడు జగన్. ఎందుకు అంటే దానికి ఒక కారణం ఉంది. రీసెంట్గానే మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళారు లిక్కర్ స్కామ్లో. సో ఒకవేళ కనుక మద్దతు ఇవ్వలేదు అనుకో,
నెక్స్ట్ టార్గెట్ జగనే అయ్యే అవకాశం
అది బిగ్ బాస్ ఉన్నాడు నెక్స్ట్ టార్గెట్ అని రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. గతంలో ఈయన బెయిల్ మీదే ఉన్నాడు, ఇప్పుడు ఆ కేసెస్ మొత్తం కూడా తిరగదోడి మళ్ళీ ఈయనకి జైలు పంపించే అవకాశం ఉంది. ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కేసుల్ని ఆయన మీద మోపే అవకాశం ఉంది. మనం చూస్తున్నాము చిన్న చిన్న లీడర్స్ అంటే వల్లభనేని వంశీ కావచ్చు, ఇలా కొంతమంది లీడర్స్ని, వైసీపీ లీడర్స్ని ఇప్పటికే వాళ్ళు జైలు జీవితం, పోసాని కృష్ణమురళి వీళ్ళంతా కూడా జైలు జీవితం గడిపి వచ్చేసారు బయటికి. ఫైవ్ మంత్స్ వల్లభనేని వంశీని లోపల పెట్టారు. ఇంకా దాన్ని బట్టి ఇన్ని ఎన్ని సంవత్సరాలు పెడతారు ఏంటనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అప్పట్లో చంద్రబాబు నాయుడిని కూడా అలాగే ఆయన కొన్ని స్కామ్స్ని బయటకు తీసి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి ఆయన చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు రగిలిపోతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు మీద ఎటువంటి ఇది లేదు, ఆయనకి మార్క్, క్రిమినల్ మార్క్ అనేది, అవినీతి మార్క్ అనేది లేదు. అలాంటిది ఒక మార్క్ క్రియేట్ చేసి చంద్రబాబు మీద జైలుకు పంపించారు. అటువంటి వ్యక్తిని జైలుకు పంపించి జైల్లో ఇబ్బందులు పెట్టారు. ఇలాంటి మొత్తం ఏంటంటే వీళ్ళు మనసులో ఉంచుకున్నారు కూటమి నేతలు. సో దాంట్లో ప్రాసెస్గా ఈయన ఖచ్చితంగా టార్గెట్ చేసే అవకాశం ఉంది అనేది ఒక వాదన ఉంది. దాంట్లో భాగంగానే ఒకవేళ నేను ఎన్డీఏతో సఖ్యతగా ఉంటే వీళ్ళు తిడితే తిట్టారు నన్ను, ఏమవుతుంది, నేను జైలుకి వెళ్లకుండా బయటపడితే చాలు అనే ఒక ఉద్దేశంతో జగన్ ఏంటంటే వాళ్ళకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మోడీ ప్రాబల్యం చాలా వరకు తగ్గింది. అలాగే మోడీ నెంబర్స్ కూడా తగ్గుతూ వస్తున్న పరిస్థితి. సో ఒకవేళ దాంట్లో భాగంగానే మాకెవరన్నా సపోర్ట్ ఇవ్వకపోతారా అనేది వాళ్ళ ఒక ఉద్దేశంగా కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడైతే అభ్యర్థిని ప్రకటించారు కాబట్టి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలియాల్సింది. కాకపోతే Rajnath Singh ఏంటంటే జగన్కి ఫోన్ చేసినా కూడా ఒక రకంగా మంచికే, మా అభ్యర్థికే సపోర్ట్ చేయండి అని. అంటే ఏంది, ప్రతిపక్షాలకు ఒక హింటు, మీ కూటమి ఉన్నా కూడా కూటమి నుంచి కూడా మాకు సపోర్ట్ ఉంది, మీరు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ ఉంది అనేది గమనించాలి. అర్థమైందా? ఇండి కూటమికి ఏదో మేము గెలిచేస్తాము అని మీరు అపోహలో ఉండొద్దు అని ఒక మెసేజ్ ఇవ్వటానికి ఈయనకి ఫోన్ చేశారని మనం అనుకోవచ్చు. ఈయన వచ్చేసి బి సుదర్శన్ రెడ్డి నామినేషన్ ఇరవై ఒకటిన ఉంటుంది, ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్న నామినేషన్ వేస్తారు. వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక సెప్టెంబర్ నైన్త్న ఉండే అవకాశం ఉంది. సో ఓవరాల్గా సెప్టెంబర్ నైన్త్న ఎవరు గెలవబోతున్నారు అనేది తెలుస్తుంది. జగన్ ప్రస్తుతానికైతే ఎన్డీఏకే మద్దతు ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఆయన చుట్టూ తెలుసు కదా, వలయం ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
అల్లుకుపోయిన వల ఉంది కాబట్టి.
అందులో భాగంగానే ఈ డబుల్ గేమ్ ఏంటి జగన్, ఏంటి వ్యవహారం? ఆ రాష్ట్రంలో ఏమో మా ఇద్దరి మధ్య ఏ ఒప్పందాలు లేవు, లోపకా లోపాయికారి ఒప్పందాలు లేవు అంటావు, బయట చూస్తే ఏమో మద్దతు ఇస్తున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చాలామంది ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏంటంటే కాంగ్రెస్ షర్మిల అధ్యక్షురాలు అయిన తర్వాత డైరెక్ట్గా అటాక్ చేస్తుంది జగన్ ఆవిడ. ఏమని, నువ్వు బీజేపీతో లోపాయికారి ఒప్పందంలో ఉన్నావు, మీరు బీజేపీ ఒకటే, నిన్ను ఎంత తిట్టినా బీజేపీతోనే కలిసి ఉంటావు, ఎందుకంటే నీకు సిగ్గు శరం లేదు, నువ్వేందంటే కాళ్ళు పట్టుకోవటానికైనా సిద్ధపడతావు ఏదన్నా లాభం జరుగుతుందంటే, సో నీ జైలు జీవితం నుంచి తప్పించుకోవటం కోసం నువ్వు ఎన్డీఏతో లాలూచి పడ్డావు అని ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో సందర్భాలు ఆవిడ చెప్పిన ఇది మనం చూసాం. సో దాంట్లో భాగంగానే ఖచ్చితంగా ఆయన ఎన్డీఏకే సపోర్ట్ చేస్తారనేది మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. సో చూడాలి మరి నైన్త్న ఏం జరగబోతుంది ఏంటి అనేది, సో జగన్ ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు అనేది.